అందరికీ నమస్కారాలు. ఈరోజు మన కార్యక్రమం 24/10/2025 రోజున మహాధర్నా ఇందిరా పార్క్ హైదరాబాద్లో జరుగుతున్నది. ఈ కార్యక్రమం బీసీలు వెనుకబడి ఉన్నందువల్ల 42% రిజర్వేషన్ కల్పించాలని మహాధర్నా చిరంజీవులు, అదేవిధంగా ఈశ్వరయ్య గారు, విశారదన్ మహారాజు గారి యొక్క ఆధ్వర్యంలో 24 తారీఖు రోజు జరుగుతున్నది. నాగర్ కర్నూలు జిల్లా యావత్ అందరు ప్రజానీకం అందరూ కూడా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఒక కలగుంపుగా వేలాది మందిగా ఉదయం 10 గంటలకు తరలి రావాలని ఇక్కడ నాగర్ కర్నూలు జిల్లా BC, SC, ST JAC కన్వీనర్గా పెబ్బేటి నిరంజన్గా నేను పిలుపునిస్తున్నాను. దయచేసి మీరందరూ కూడా అనాది నుండి ఉద్యమాలు ఎన్నో రకాలుగా మనం చేశాం. ఇవాళ ఒక తరుణం ఏర్పడింది. దానికి మనమందరం కూడా ప్రజలు మమేకమై ముందుకొస్తే తప్ప ఈ యొక్క మనకి రాజకీయ వాటా, అదేవిధంగా విద్య, ఉద్యోగ అవకాశాలు మనకు రాకపోగా ఇంకా మనం ముందు ముందు భవిష్యత్తులో నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా విద్యార్థులారా, అదేవిధంగా ఉద్యోగులారా, మీరందరూ కూడా బీసీలను మమేకం చేయండి, ఎస్సీ ఎస్టీలను సపోర్ట్ తీసుకుందాం. ఆ విధంగా రాజ్యాధికారం సాధించుకుందాం, మన వాటాను దక్కించుకుందాం. అందరూ కూడా మమేకమై కదలి రావాలని ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తూ, వేలాది సంఖ్యలో రావాలని ఇందిరా పార్క్ హైదరాబాద్లో జస్టిస్ ఈశ్వరయ్య గారు, ఐఏఎస్ చిరంజీవులు గారు, అదేవిధంగా విశారదన్ మహారాజు ఇవాళ ధర్మ సమాజ్ పార్టీ అధ్యక్షులనే కాక ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ ఉద్యమానికి ఊతమిస్తున్నటువంటి విశారదన్ మహారాజు, వీరు ముగ్గురు త్రిమూర్తులు కలిసి ఒక కార్యక్రమాన్ని గొప్పగా తీసుకోవడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా సహకరించి మీ మీ వాహనాల్లో పెద్ద ఎత్తున హైదరాబాద్కు 24 తారీఖు నాడు 10 గంటలకు బయలుదేరి రావాలని విజ్ఞప్తి చేస్తూ పిలుపునిస్తున్నాను.